విశాఖ జిల్లా ఆనందపురంలో లంకె బిందెల పేరుతో శఠగోపం పెట్టారు ఘరానా మోసగాళ్లు. విశాఖ మల్కాపురానికి చెందిన వెంకట్ భార్గవ అనే వ్యక్తి యోగేంద్ర స్వామీజీగా అవతారమెత్తి ఆనందపురంలో తాతారావుతో కలిసి గుడిలో లంకె బిందెలున్నాయని నలుగురిని నమ్మించారు. వీటి కోసం పూజలు చేయాలని పెద్ద మొత్తంలో ఇరవై ఎనిమిది లక్షలు వీరి వద్ద నుండి వసూలు చేశారు. ముందే ఖాళీ లంకె బిందెలను రహస్యంగా పాతిపెట్టి ఆ తర్వాత వాటిని వెలికితీశారు. దీంతో నమ్మకం కుదిరిన బాధితులు నకిలీ స్వామీజీకి డబ్బు సమర్పించుకున్నారు. ఇదిలా ఉండగా ఇంకా పూజలు చేయాలని, లేదంటే దేవుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని మరికొంత డబ్బులు కావాలని బాధితులను బెదిరించారు. దీంతో అనుమానం వచ్చిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన పోలీసులు బాబా గుట్టు రట్టు చేశారు. నకిలీ బాబాతో పాటు ఆయనకు సహకరించి మొత్తం ఏడుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుండి లక్ష డెబ్బై వేల నగదు, ఒక కారు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
సాయంత్రం ఆనందపురం పోలీస్ స్టేషన్కి మా మండలం చెందిన నలుగురు వ్యక్తులు రావడం జరిగిందండి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బాబాలు లేదా మంత్రాల నెపంతో మాకు లంకెల బిందెలు తీస్తామని చెప్పేసి మమ్మల్ని నమ్మించి మా దగ్గర పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకోవడం జరిగిందని భయ భయపెట్టి మరీ ఇది కొంత తీసుకోవడం జరిగిందని మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మేము మా ఉన్నతాధికారులకు విషయం తెలియజేసేసి దాని మీద కేసు రిజిస్టర్ చేసి టీమ్స్గా ఫామ్ అయ్యి దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసామండి. ఎంక్వైరీ స్టార్ట్ చేసిన తర్వాత వివరాల్లోకి వెళ్ళినప్పటిసరికి మా ఏరియాలో ఆనందపురం మండలంలోనే వేమగుంటపాలెంలో కోండ్రు తాతారావు అని ఉంటాడండి. ఇదివరకు ఆయనకి ఈ ఇష్యూస్లో అవగాహన ఉన్నట్లుంది. ఆయన ఏం చేశాడంటే, మా ఏరియాలో ఉన్నటువంటి ఈ వెల్లంకి విలేజ్లో ఆయన తెలిసిన ఒక బాబాని తీసుకొచ్చి ఒక ఇల్లు అద్దెకి తీసుకొచ్చి జ్యోతిషాలయం పెడదామని చెప్పేసి ప్రకాష్ అనే ఒక బాబాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఇంకొక బాబాని యోగేంద్ర బాబాని పేరుతో ఇంకొక ఆయన్ని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. బాబాలు వచ్చారు కాబట్టి వాళ్ళ మీద నమ్మకం కుదరడం కోసం ఏరియాలో అమాయకులు ఎవరైనా ఉంటే సెట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మా దగ్గర బాధితులు నలుగురికి కూడాను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి మీకు తక్కువ సమయంలో మీరు బోల్డ్ డబ్బులు సంపాదించవచ్చు వచ్చి ఆశ కల్పించడంతో వాళ్ళు తీసుకుని వెళ్ళి బాబాల దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు బాబాలేమో వీళ్ళకి నమ్మించారు, మీరు ఏమైనా తక్కువ కాలంలో ఏమైనా సబ్జెక్ట్స్ వాళ్ళ మ్యాటర్స్ కోడ్ లాంగ్వేజ్ మాట్లాడతారు, గుప్త నిధులు కావాలంటే మేము తీసి పెడతాము, దానికి ఖర్చు అవుతుంది, సంభావన రూపంలో మీరు చాలా వరకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఫస్ట్ అనడం జరిగింది. దానికి వాళ్ళు ఫస్ట్ తటపటాయించినప్పటికీ వీళ్ళు ఇండ్యూస్ చేయడంతో వాళ్ళ మాటలు నమ్మి కొంత అమౌంట్ ఇవ్వడానికి.
అనంతపురం కలెక్టరేట్లో అధికారి నిర్వాకం విసుగు.